హాయ్ అండి. మీకు అప్పటికప్పుడు టమాటా పచ్చడి చేసుకోవాలని తినాలనిపిస్తుంటే ఈ విధంగా చేసుకోండి. నేను ఈ పచ్చడి కోసం అని చెప్పి ఒక అరకిలో వరకు టమాటాలు తీసుకున్నాను. అయితే వాటిని శుభ్రంగా కడిగి తుడుచుకోవాలండి. తడన్నది లేకుండా తుడుచుకొని ఒక టమాటాని 8 పీసెస్ వరకు చేసుకుని ఈ కడాయిలో వేసుకుని మూత పెట్టుకోవాలండి, కొంచెం నూనె వేసుకొని. అయితే ఈ పచ్చడికి మనం చింతపండు తీసుకోవాలి. నేను దీనికి కొంచెం పెద్ద నిమ్మకాయ అంత సైజే తీసుకున్నాను. ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే మేము కొంచెం చింతపండు అని వాడడం చాలా తక్కువ కాబట్టి నేను కొంచెం తీసుకుని కొంచెం వేడి నీళ్ళల్లో దాన్ని మనం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. అయితే ఆ టమాటా ముక్కల్లో కొంచెం పసుపు వేసుకోవాలి బాగా మగ్గడానికి. కొంచెం పెద్ద మంట ఒక 2 మినిట్స్ పెద్ద మంట పెట్టుకుని తర్వాత చిన్న మంట పెట్టుకోవచ్చు. పసుపు వేసాను కదండి, అందుకే ఒకసారి కలిపాను. కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి, మగ్గిపోతాయి. ఈ లోపల మనకి చింతపండు కూడా ఉడికిపోతుంది. చూసారు కదండి, టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత చింతపండు కూడా అయిపోయింది. సో ఇంకా మనం ఉప్పు కారం అండి. కారం ఒక 50 గ్రాములు, దానికన్నా కొంచెం తక్కువ ఉప్పు తీసుకోవాలి. అయితే దీనికోసం ఇంకా మనం ఈ పచ్చడిలో కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం చేదు కూడా మాకు కొంచెం తక్కువ తింటామండి మేము, అందుకని చెప్పి నేను ఏం చేశానంటే కొంచెం కొంచెమే వేసాను. మీరు ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వరకు వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం తక్కువ వేసాను. దీన్ని దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక పెద్ద 3 వెల్లుల్లిపాయలండి తీసుకోవాలి. మన చల్లారిపోయిన తర్వాత దీన్ని నేను చిన్న రోల్లో వేసుకుని మొత్తం అంతా చిన్న పౌడర్ కింద పేస్ట్ చేసేసుకున్నాను. టమాటాలు కూడా చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో తీసేసుకుని అలాగే మనం దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతులు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. పసుపు నేను ఆల్రెడీ టమాటా ముక్కల్లో వేసాను కాబట్టి నేను ఇంకా వేయట్లేదు ఇప్పుడు. కావాలనుకున్న వాళ్ళు తాలింపులో వేసుకోవచ్చు. అలాగే చింతపండు మనం 3 పెద్ద వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాం కదండి, అందులో సగానికన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇందులో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్సీలో పేస్ట్ చేసుకున్నాక ఇంకా మిగిలిన వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకోండి, ఎందుకంటే మనం తాలింపులో పెట్టుకోవాలి. చూడండి, ఇది నలిగిపోయింది. అలాగే కడాయిలో కొంచెం వేరుశనగ నూనె వేసుకునండి. నూనె కాగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అవి కొంచెం పచ్చివాసన పోయి దోరగా అవ్వాలి. అయితే వీటిలో మనం పప్పు కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు కావాలి అనుకుంటే, లేదు అంటే కొన్ని తక్కువ వేసుకొని తాలింపులు వేసుకోవచ్చండి. కొంచెం అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, మనం కారం వేసినా సరే అండి కొంచెం ఎండుమిర్చి వేసామంటే అండి అది కారం అన్నది ఆయిల్లో దిగి కొంచెం టేస్ట్ బాగుంటుందండి. అలాగే అప్పుడే కోసుకొచ్చిన కరివేపాకు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఇంగువ, అలాగే మనం ముందు కొంచెం తీసి పెట్టుకున్నాం కదండి జీలకర్ర మెంతుల పొడి, అది కూడా వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. ఇది తాలింపు పెట్టిన వెంటనే కాకుండా అండి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఎందుకు అంటే వేడి వేడిది వేస్తే కొంచెం పచ్చడి అన్నది స్మెల్ మారిపోతుంది కొన్ని ఒక 2-3 రోజుల తర్వాత. అలా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. చూసారు కదండి, నా పచ్చడి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.